నెల పన్నెండవ తారీఖున మన ఇల్లందు శాసనసభ్యులు శ్రీ కోనం ఆ, కనకయ్య గారి సహకారంతో పురపాలక సంఘం పాలక మండలి ఆధ్వర్యంలో ఓ, మన భద్రాద్రి కొత్తగూడెం ఇల్లందు పట్టణంలోని జేకే సింగరేణి స్కూల్లో దసరా మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. సో అక్కడికి నేను అండ్ మా జబర్దస్త్ టీం అందరం రాబోతున్నాం. సో మీరు కూడా వచ్చి ఈ దసరా మహోత్సవాల్లో పాల్గొని గ్రాండ్గా సక్సెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. పన్నెండవ తారీఖు కలుసుకుందాం. Thank you.
Hello అండి, నేను మీ జబర్దస్త్ ఫైమా. ఇల్లందు శాసనసభ్యులు గౌరవ శ్రీ కోరం కనకయ్య గారి సహకారంతో పురపాలక సంఘ పాలక మండలి ఆధ్వర్యంలో భద్రాద్రి కొత్తగూడెం ఇల్లందు పట్టణంలోని జేకే సింగరేణి స్కూల్ గ్రౌండ్ నందు నిర్వహించే దసరా ఉత్సవాలకు మేమందరం మిమ్మల్ని ఎంతగానో ఎంటర్టైన్మెంట్ చేయడానికి వచ్చేస్తున్నాము. సో మీరందరూ మీ కుటుంబ సభ్యులతో హాజరై ఈ కార్యక్రమాన్ని గ్రాండ్ సక్సెస్ఫుల్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you.
Hi అండి, నేను మీ జబర్దస్త్ నూకరాజు. ఈ నెల పన్నెండవ తారీఖున మన ఇల్లందు శాసనసభ్యులు గౌరవ శ్రీ కోరం కనకయ్య గారి సహకారంతో పురపాలక సంఘ పాలక మండలి వారి ఆధ్వర్యంలో మన భద్రాద్రి కొత్తగూడెంలో ఇల్లందు పట్టణంలో ఉన్నటువంటి జేకే సింగరేణి స్కూల్ గ్రౌండ్లో నిర్వహిస్తున్న దసరా ఉత్సవాలకు నేను అలాగే మా జబర్దస్త్ టీం అందరూ రాబోతున్నాము. సో మీరు కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.